వెన్నెల విషయంలో అసలు నిజం తెలుసుకున్న కావ్య చాలా సంతోషపడిపోతుంది. ఒకవేళ నిజంగా వెన్నెలే వచ్చుంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఖచ్చితంగా మా ఆయన జీవితంలోంచి వెళ్ళిపోవాల్సిందే కదా అనుకుంటూ బాధపడిపోతూ అక్కడి నుంచి వెళ్తూ, ఇక వెన్నెల అసలు అంటే రాజ్ చెప్పిన వెన్నెల అనే అమ్మాయే లేదు, చనిపోయింది, 10 ఏళ్ల క్రితమే చనిపోయింది. అంటే ఈ బాబు ఎవరు, రాజ్ చెప్పిందంతా అబద్ధమే కదా, ఒకవేళ రాజ్ చెప్పింది నిజమే అయ్యుంటే నేను ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళిపోయి ఉండాల్సింది, నా భర్తను వదులుకోవడం నాకు ఇష్టం లేదు అని అయితే ఆ మాటలు శ్వేతతో చెప్తుంది. ఒక్కసారిగా వెన్నెల చనిపోయింది అన్న నిజం తెలుసుకున్న కావ్య అక్కడ నుంచి బాబుని రాజుకు అప్పచెప్పి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక శ్వేతతో మాట్లాడుతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే శ్వేత, ఇది నాకు పెద్ద సంతోషకరమైన వార్త. ఒకవేళ వెన్నెల ఉంటే నా జీవితం ఎటు మారిపోయి ఉండేదో ఏమో అని చాలా భయపడ్డాను. ఆయన మనసులో ఉన్న ప్రేమను కూడా ఈరోజు నేను చూశాను అని అయితే చెప్తూ బాధపడుతూ ఉంటుంది. మరోవైపు బాబు విషయంలో ఒక పెద్ద ప్రమాదమే వచ్చింది. బాబుకి ఉన్నట్టుండి జ్వరము, అలాగే అస్సలు ఫుడ్ తీసుకోకుండా ఉండడము, ఇదంతా చూసి ఇంట్లో వాళ్ళు కంగారు పడిపోతారు. మామూలుగా ఆ బాబు విషయంలోనే అందరూ తిడుతూ ఉంటారు కదా రాజుని, ఆ బాబుని పట్టించుకోకుండా. అటువంటిది బాబుకు బాగాలేదని చెప్పగానే చాలా వరకు మారిపోయారు ఇంట్లో వాళ్ళందరూ. ఏమైందో ఏమో, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పడము, సుభాష్ కానీ వీళ్ళందరూ బాబునైతే హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అయితే డాక్టర్ చెప్పిన మాటలు విని ఒక్కసారిగా కావ్య రాజులు షాక్ అయిపోతారు. బాబుకి తల్లి స్పర్శ కావాలి, తల్లి పాలు కావాలి, ఇప్పుడు తల్లి ఒకటి తనని కాపాడగలదు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కనీసం రాజ్ ఇప్పుడైనా తన తల్లి ఎవరు అంటే ఆ బాబు తల్లి ఎవరు, ఆ బాబుని తల్లికి అప్పచెప్తాడా లేదా, అసలు ఆ తల్లి ఉందా లేదా అన్న విషయం అయితే మనకు ఈ బాబుకి ఇప్పుడు బాగాలేదు కాబట్టి ఆ విషయం మనకు తెలుసుకునే అవకాశం అయితే ఉంది. మరి రాజ్ ఆ బాబు తల్లిని చెప్తాడా లేదా, మళ్ళీ ఎలాంటి ట్విస్ట్ ఇస్తాడా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.